ప్రేక్షకులందరికీ నమస్కారం. Govindudu Andarivadele చిత్రంలో నేను ఒక పాట రాశాను. చాలా మంచి పాట. సినిమాలో పతాక సన్నివేశంలో వచ్చే పాట. సినిమాలోని సన్నివేశాలన్నీ కూడా పువ్వులైతే ఆ పువ్వులన్నింటినీ కలిపి హారంగా మలిచిన తర్వాత చిట్ట చివరిగా వేసే ముడిలాంటిది ఈ పాట. అంత ప్రాధాన్యత ఉంది పాటకి. యువన్ గారు ఇచ్చిన మంచి బాణి, మంచి సందర్భం కూడా కుదిరింది. చిన్న పాపకి చీరలు ఇచ్చే ఒక ఉత్సవం. ఆ ఉత్సవంలో ఒక సాకితో ప్రారంభమవుతుంది. ఆ సాకితో ప్రారంభమైన పాట అలా అలా ఒక పల్లవి, ఒక చరణం, రెండో చరణంలో ఒక పూర్తిగా విస్తరించి సినిమా కథాంశాన్ని, సినిమా అంతఃసూత్రం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఒక వ్యాపించేలాగా ఆ పాటలో రెండో చరణంలో వ్యాపిస్తుందన్నమాట. చిట్ట చివరికి ఒక అందమైన ముగింపుతో పాట ముగిసిపోతుంది.
చిన్నారికి ఓణీలిచ్చే వయ్యారిపై బాణాలేసే, చిన్నారికి ఓణీలిచ్చే వయ్యారిపై బాణాలేసే శుభ
శుభకార్యం జరుపుటకై వచ్చాడు వచ్చాడు బంగారి బావ బంగారి బావ బంగారి బావ అంటూ మొదలై బావా మరదళ్ళ మధ్య ఉన్న చిన్న సరసాన్ని, ఆ సరదాన్ని బావగారి చూపే బంతి పువ్వై పూసిందే.
బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే,
మరదలి మాటల్లో మందారం జారిందే, కలిసిన బంధంలో కురిసేనే ఇలా పువ్వుల చినుకులే, పువ్వుల చినుకులే.
చిత్రంలో చూస్తున్నప్పుడు పాత్రల మధ్య చాలా బంధం ఉంటుంది. హీరోకి, కాజల్కి, అట్లాగే Srikanth గారికి, కమలిని ముఖర్జీ గారికి, చాలామంది పాత్రలు ఉంటాయి పాట పాడేటప్పుడు. అందరి మధ్య ఒక ఒక మంచి బంధం ఉంటుంది. కొన్ని బంధాలు పైకి తెలుస్తాయి, కొన్ని బంధాలు పైకి తెలియదు. అలాంటి ఒక దోబూచులాట మధ్యలో పాట నడుస్తూ ఉంటుంది. అప్పుడు మొదటి చరణంలో చాలా సరదాగా, చాలా చాలా ఆహ్లాదభరితంగా, పై చాలా తేలిగ్గా ఉండాలని చెప్పి సూచన సూచించడంతో రాశాను. లంగాతోటి ఓణికుంది ఓ బంధం, ఈ రాజాతోటి రాణికుంది అనుబంధం.
పాదాలకి అందెలకుంది ఓ బంధం, ఈ ప్రాయానికి అల్లరికుంది అనుబంధం. వాళ్ళు జడజాజులు ఓ జంట, వడ్డనము నడుము ఓ జంట, ఇక నీతో నేనవుతా జంట. చేతులకి జంటే గోరింట, లేకపోతే కాలే లేదంట, నా వెంటే నువ్వు.
ఉంటే కురిపిస్తా నీపై బంగారు చినుకులే.
ఇలా మొదటి చరణం చాలా సరదాగా, హాయిగా, ఆహ్లాదభరితంగా పూర్తయిన తర్వాత రెండో చరణంలో కాస్త గంభీరంగా ఉంటూ కాస్త ఇంకా కొంచెం లోతుకు వెళుతూ నవ్వుల్లో నా బంధం అందం మెరుస్తుంది, అరే బాధల్లో నా బంధం బలం తెలుస్తుంది.
ఏ రూపం లేని ప్రాణం తానై నిలుస్తుంది, ఆ ప్రాణం పోయే క్షణం దాకా తప్పిస్తుంది.
కమ్మనైన బంధం ఈనాడే కోవెలల్లే మారే ఈ చోటే, ఈ కోవెల్లో భక్తుడు నేనే. అల్లుకున్న బంధం ఇవాళే ఇల్లు కట్టుకుంది ఈ చోటే, ఈ ఇంట్లో మనవాడినై, ఈ ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే, ప్రేమల చినుకులే.
చాలా రోజుల తర్వాత అచ్చమైన తెలుగు పాటలు వింటున్నామన్న అనుభూతి చాలామంది కలిగిందని చెప్తున్నారు. చాలా సంతోషం. krishna vamsi గారంటేనే తెలుగుదనం, తెలుగుదనం అంటేనే krishna vamsi గారు.